ఏంటంటే అప్పుడు మా తల్లిదండ్రులు ఏంటంటే కట్టెలు అమ్ముకొని బ్రతికేవారండి. మరి అలాగనేసి ఆ చదువు అంటే ఏంటో వాళ్ళకి తెలియదు కదా, చదువుకునే వేస్ట్ ఎందుకు అనేసి వాళ్ళ ఉద్దేశంతో పాటు నాకనమాట మరి ఇంకా దిగబెట్టడం లేదు హాస్టల్కి, మరి దిగబెట్టలే.
అవును.
ఫస్ట్ డే కాదు, నా తల్లిదండ్రులే చదివించలేదు. ఒకప్పుడు చదువు అంటే ఉండేది, కానీ మనం ఏంటంటే 8th వరకు చదివేసి నేను కొంచెము ఏదో ఒక కారణం బట్టి ఇంటికి రావడం, వాళ్ళు నాకు ఇంక పంపించలేదు. పూర్వం నుంచి తాతల నుంచి ఉంది. ఆ దొంగలు ఉంటారు కదా, ప్రతి సంవత్సరం నాకే చెప్పేస్తాడు.
అక్కడెళ్ళు అంటమ్మా 1 గంట వరకు.
కాదు పిల్లలకు ముందు అంటే 10, 10, 12 సంవత్సరాల తర్వాత సంవత్సరాలకి ఎంత అనేసి లక్షలు ఇస్తారు కదా, అది వదిలేండి. ఎక్కడ నెల అయిపోతుంది వచ్చేమో ఏంటంటే చేసి ఈ పిక్కులు రెడీ అయిన తర్వాత ఇచ్చడం ఈ పిక్కులు అతనికి. మనము ఏర్పించి కన్ను మేసిన వాళ్ళు ఇలా ఉంటారు కాబట్టి వాళ్ళని జాగ్రత్త చేయడం. మళ్ళీ ఈ పని చేస్తున్నాం కదా ఏరుతున్నాం.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. మనం ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. ఇక్కడ కొండ ప్రాంతంలో జీడి తోట చాలా పెద్ద ఉందండి. ఇక్కడ పిక్కలు కలెక్షన్ చేస్తూ అవి డివైడ్ చేస్తారటండి. మనం అదే ఆ తోటలో ఉన్నాం. ఒకసారి చూడండి, ఇదిగోండి ఆ తోట అన్నది. చూడండి, ఇదండి. వాళ్ళు పిక్కలు వేరి అవి సపరేట్ చేస్తారటండి. ఎందుకు ఒకసారి చూద్దామా. ఎందుకంటే వీడియోకి వెళ్ళిపోద్దాం. చూడండి, ఇదంతా దాటి వెళ్ళాలండి. అక్కడ జీడి తోట ఒకటి ఉందండి tribals, అక్కడికి వెళ్తున్నామండి. చూడండి, ఇదంతా అడవేనండి. ఇదంతా సెంటర్లో వెళ్తున్నామండి. చూడండి, ఇదిగా నిర్మానుష్యంగా ఉందండి. చూడండి, ఎండ చూడండి ఎంత తీక్షణంగా ఉంది. ఇక్కడ ఇలాగ వచ్చానండి నడిచి వెళ్దామా. ఇదిగోండి జీడి తోట. ఇక్కడ చూడండి ఎంత విస్తీర్ణంగా ఉంది, చాలా పెద్ద అండి ఇది. రైతులది వాళ్ళు కాస్తారండి tribals. చూద్దాం అక్కడికి వెళ్ళాక. చూడండి, ఇది అంత తోట జీడి తోట అండి. ఇవి పిక్కలు ఏరుతారండి, పంటకు వచ్చాయి. ఒకసారి చూద్దాం ఎలాగ ఏరుతారో చూపిస్తాను. ఇప్పుడు తోట క్లీనింగ్ అంటాం కదండి. చూడండి, చెత్త అంత ఉందా చూడు. పిక్కలు దీంట్లో కనిపించవండి, చిన్న చిన్న పిక్కలు పడిపోతే కనిపించవు కదా. చూడండి, చుట్టూ ఆకులతో నిండి ఉన్నది. క్లీనింగ్ అంతా ఎలాగంటే చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఇదిగోండి క్లీనింగ్ అంత ఇదండి. చూడండి, ఇప్పుడు అదిగో క్లీన్ చేసి అక్కడ కుప్ప వేశారు. చూడండి, అంతా క్లీన్ చేశారు. ఎందుకంటే జీడి పిక్కలు కనిపించి క్లీన్ చేసి సైడ్కి వేశారండి. ఇదంతా ఎత్తి అక్కడ జల్లుతారండి. తర్వాత చూడండి, క్లీనింగ్ ఎలా చేశారు, జీడి తోట క్లీనింగ్ చూసారా. ఇక్కడ ఇక్కడ కనిపించింది.
అలాగే అంటే పిక్క అనేది పడిపోతే నీట్గా కనిపిస్తుందండి. అదండి ఇక్కడ విషయం. చూడండి ఎంత నీట్గా ఉన్నది. ఇలాగా క్లీన్ చేస్తారండి. తోట క్లీనింగ్ అంటారు కదా, ఇది క్లీనింగ్. చూడండి ఇక్కడ క్లీనింగ్ ఉందా, ఇక్కడ చూడండి అంతా ఆకులతో నిండి ఉన్నదండి. ఇక్కడ జీడిపిక్క కనిపించిందండి, జీడిపిక్క పడ్డది కిందనంటే కనిపించదండి. చూడండి ఆకులు కప్పేస్తాయండి. ఈ రొడ్లో జీడిపిక్క పడ్డది కనిపించదు కదండి ఈ రొడ్లోన. చూడండి ఇక్కడ గుంతలు తవ్వినారు. ఈ గుంతలు దేనికనంటే ఈ చెట్టు మొదట్లో గుంతలు ఏంటంటే నీరు అనేది నిల్వ అవుతుంది అన్నట్టు. వర్షం పడిన నీరు ఆ చెమ్మ అనేది అలాగా ఆ చెట్లకి వెళ్తుందండి. అందుకే చూడండి ఇక్కడ గుంతలు అక్కడొకటి అక్కడొకటి. అంటే వర్షం పడేటప్పుడు ఇక్కడ నీరు నిల్వ ఉంటుంది కదా, ఆ చెమ్మ అనేది ఈ చెట్లకి వెళ్తుందండి. ఇప్పుడు చెట్లు పచ్చగా ఉంటాయని అనేసి వాళ్ళు అలా గుంతలు తవ్వుతారండి. చెట్టు మొదట్లో గుంతలు అలా తవ్వుతారండి. చూడండి విస్తీర్ణం మొత్తం జీడి తోటేనండి. చూడండి చాలా పెద్ద తోట అండి, 15-20 ఎకరాలు ఉంటుందండి కొండార. ఇవి ఇప్పుడు పిక్కలు ఏరుతున్నారండి, పంటకు వచ్చింది. అదే చూద్దామండి ఎలా ఏరుతున్నారు. చూడండి ఈ చెట్టు చుట్టూ గుంత చిన్న తవ్వని చుట్టూ ఉందండి. ఎందుకనంటే ఇప్పుడు వర్షం నీరు పడుతుంది కదండి, అక్కడ కింద స్టాక్ను భూమిలోకి నీరు వెళ్తుందండి. చెట్టుకి నీరు ఎక్కువగా దొరుకుతుందండి. ఎందుకంటే ఇసుక భూమి ఇప్పుడు ఆ చెట్టుకి కావాల్సినంత నీరు కూడా దొరుకుతుందండి. ఎందుకంటే చుట్టూ నీరు ఉంటుంది కదా, అంతే వర్షం పడిన నీరు ఇటు పోకుండా ఈ గుంతలోకి చుట్టుపక్కల పడి గుంతలోకి వస్తుందండి. లేదంటే చెట్టు ఎండిపోద్దండి. అందుకే చుట్టూ గుంతలు తవ్వుతారండి. ఇదిగోండి జీడి పిక్కలు వేరుతారనమాట. పిక్కలు ఎప్పుడు తీస్తారు బయటికి? పిక్కలు
ఇక్కడ
ఇక్కడ వేస్తారా? ఎప్పటి నుంచి ఏరుతున్నారు ఇది?
ఎక్కడ నెల అయిపోతుందండి.
నెల అవుతుంది. ఇప్పుడు ఎంత టైంకి వచ్చినారు?
మేము 8, 8:30కు వస్తున్నాం.
ఓకే.
వచ్చాము ఏంటంటే 12 వరకు, 1 గంట వరకు ఏరుతామండి. మనకి 200 ఇస్తారు ఆ ఏరినోడికి.
రోజుకా?
నాది వదిలేండి, ఎందుకంటే అన్ని టైం నేను చూస్తున్నాను కాబట్టి, కాస్తున్నాను కాబట్టి.
మీ అంటే మీరు తోట కాస్తారు ఇక్కడ. ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
మొత్తం 10 ఎకరాలు అంటే మొత్తము 20 ఎకరాలు.
ఇటు వచ్చి కొంచెం.
కానీ
చెప్పు చెప్పు.
ఏంటంటే ఒకటి కాదు తీసుకోలేదు. ఒకడే ఒక 5 ఎకరాలు, ఇంకొక ఇతను ఒక 5 ఎకరాలు ఇలాగ ఉంటుంది.
అంటే ఒక్కొక్క రైతు 5
ఒక్కొక్క రైతు అంటే ఈ లీజు తీసుకుంటారు కదా, వాళ్ళకి 2-3 సంవత్సరాలకి ఎంత అనేసి లక్షలు ఇస్తారు కదా, ఆ అమౌంట్ ఇచ్చేస్తారు.
ఓ అమౌంట్ 2-3 సంవత్సరాలకి అమౌంట్ కట్టుకుంటారు.
అమౌంట్ ఇచ్చేస్తారా?
భోగబంద.
ఆ బాగుంది లాంటివి చేసాము, చేస్తున్నాం.
మీరు తీసుకున్నారు ఇది?
మేము మనకు ఇప్పుడు నేను అలాగా చూసి కూడా నేనేమో చూస్తున్నాను అనమాట. పూలు వాళ్ళు పెట్టి ఇవి చేసి ఈ పిక్కలు రెడీ అయిన తర్వాత ఇచ్చడం ఈ పిక్కలు అతనికి చేస్తున్నాను.
చెప్పు. అయితే వీళ్ళకి రోజుకి 200 ఇస్తారు. మీకు
రోజుకి కాదు, ఒంటి గంట వరకు.
ఒంటి గంట. మరి ఈవినింగ్ చేయరా?
ఒక పూట. ఈవినింగ్ చేయము, ఎండ ఎక్కువ, చాలా ఎండ అండి, మరి చేయము.
ఎండ ఎక్కువ. అంతే కూలోళ్ళకి మీరు పిలుస్తారు. అంటే మీరు దగ్గర ఉంటారు కాబట్టి ఇక్కడ మీ దగ్గర ఊరా వీటికి?
పిలుస్తాను, ఆ దగ్గరుండి చేపిస్తాను నేను. ఇదే మన ఊరండి.
ఈ ఊరు నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. మీకు అప్పచెప్పారు అతను, రైతులనే వాళ్ళు మీకు ఇక్కడ తోట చూడండి, అవన్నీ ఏర్పించి ఉంచండి, అవి కలెక్షన్ చేసి మాకు కవర్ పెడితే మేము వస్తామని చెప్పారనమాట.
చెప్తారు. ఒక చెప్తారు. అవునవును.
దేవి ఎలాగ ఏరుతున్నారు? ఏరారా?
ఏరినా కొంచెం మీరు చూపించండి.
చూపించాలా?
అంటే ఏరుతున్నది కొంచెం దగ్గర తీసి.
ఇదిగోండి వీళ్ళు ఏరుతున్నారా? సరే సరే సరే. మీకెంత ఇస్తారు?
నాకు లేదండి.
మీకు లెక్కలేదా? ఇదిగోండి జీడి తోట పిక్కలు ఏరుతున్నారండి వీళ్ళు. ఏమమ్మా చూపించు ఒకసారి. మా సరే చూపించు.
మొక్క మొక్క మొక్క
ఏ వేరారా? ఇదిగోండి ఇవి వేరారు. జీడి పిక్కలండి.
ఇక్కడ ఏరుతుంది, ఇక్కడ తీయండి.
లక్కడల్లు కుప్ప
నీ పేరేం పేరమ్మా?
పెంటమ్మ.
అంటమ్మా. ఎక్కడ ఉదయం వచ్చావా? ఈవిడికి కూడా అండి. ఉదయం వచ్చి ఎంత టైం వరకు చేస్తారమ్మా?
ఒంటి గంట వరకు.
1 గంట వరకు. సాయంత్రం మీరు వేరే పనికి వెళ్తారు. అదే 1 గంట వరకు చేస్తారటండి. మీరు ఏరుతున్నారండి, ఒకసారి చూద్దాము. ఇది 10 ఎకరాల తోట అండి. భోగబంద తీసుకున్నారట. ఇదిగోండి వేరే కలెక్షన్ చేస్తారండి కదా.
ఇక్కడ తీస్తాను రండి.
అదే అతను ఇక్కడ కలెక్షన్ చేశారట. ఒకసారి చూద్దాం వెళ్ళి. వెళ్తున్నారండి. ఈ పిక్కలు ఇవి
పిక్కలే.
ఇదిగోండి మూట తీసారండి, ఏరారండి. ఇదిగోండి అంటే ఇలా కలెక్షన్ చేస్తారండి అండి. ఇదిగోండి చూద్దాం ఒకసారి. ఏం కాదు. ఇదిగోండి ఇదండి ఎక్కడ పోగేశారండి.
అటు తీయండి. అదే అదే
ఇదిగోండి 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 అలాగే. అయితే ఇవి ఎప్పుడు నాన్న ఏరుతారు, క్లీన్ చేస్తారు ఇవి? ఇవి ఎలా తీస్తారు అవి?
అంటే మనము ఏరుతాము, కాసేపట్లో చెప్తాం దీన్ని. చిక్కినప్పుడు మేము తీద్దాం.
ఇప్పుడు కలెక్షన్ అవుతుందంట, మొత్తం ఏరుతారు.
కలెక్షన్ అవుతుంది. మొత్తం ఏరేసి ఈ మడక ఏరుతాము. ఏరిన తర్వాత చిక్కుతాం అనమాట.
ఇవి తోట మొత్తం ఏరావి, ఇవన్నీ పిక్కలని ఉంటాయి. ఇవ్వండి ఇవన్నీ ఇలాగ ఇవన్నీ కలెక్షన్ చేశారండి.
అంతే.
మొత్తం మీరు కూలికి తెచ్చారండి, అందరూ ఏరారండి. చూడండి ఇవి జీడి పిక్కలండి. ఈ పిక్కలు డివైడ్ చేస్తారటండి. ఇలాగ ఏరితే ఏరి పోగు పెడతారండి. అవన్నీ ఏరేసారండి ఇంతకుముందు, ఏరేసి పోగు చేస్తారు. చూద్దాం ఒకసారి ఎలాగ ఏరుతున్నారు. అంటే మీరు ఎన్ని సంవత్సరాలు నాన్న ఇక్కడ ఉంటారు మీరు అలాగా?
మేము ప్రతి సంవత్సరం ఉంటామండి. మేము అతనిది ఇదైంది చేస్తున్నాము.
సీదోళ్ళది
ప్రతి సంవత్సరం నాకే చెప్పేస్తాడు నా సౌకర్యం అనమాట.
సౌకర్యం.
ఆ రైతు మనము ఏర్పించి ఇలా చేసి మన చివరి వరకు అన్ని చేస్తాం. నాకు చెప్పేస్తాం పిక్కలన్నీ. ఆ దొంగలు ఉంటారు కదా, ఈ కన్ను మేసిన వాళ్ళు ఇలా ఉంటారు కాబట్టి వాళ్ళని జాగ్రత్త చేయడం నేను అలా తోటలో తిరగడము, ఆ పెట్లు కాసినట్టు మనుషులు జాగ్రత్త పెట్టడానికి ఇవన్నీ చేయడానికి నాకు ఇస్తారు.
దొంగలు.
ప్రతి సంవత్సరం నేను ఉంటున్నాను.
ప్రతి సంవత్సరం చిన్నప్పటి నుంచే అంటే 5-6 సంవత్సరం ఇప్పుడు ఇది కాసి.
చిన్నప్పుడే, ఇప్పుడు కాదు, పిల్లలకు ముందు అంటే ఒక 10, 12 సంవత్సరం తర్వాత క్రిందటి నుంచి బాలరాజు.
మీ పేరు? బాలాజీ. ఇక్కడ ఉంటారు మీరు, దగ్గర ఉంటారు కాబట్టి మీ అండర్లో ఈ 15 ఎకరాలు ఉంటుంది.
ఆ దగ్గరే మనకు ఉంటుంది.
అది చిన్నవాడి నుంచి ఇది మీరు కాస్తుంటారు. ఆ రైతుని నమ్మకమే మీకు అప్పచెప్పారు.
కాస్తున్నాము. ఒక చెప్తాను మనం చేస్తున్నాం.
అయితే మీకు డబ్బులు మంత్కి ఇస్తారు, అతను లాభాలు వస్తే అంటే ఎంత ఇస్తారు?
ఇస్తాడు, పర్లేదు ఇస్తాడు. నెలకి మనకి నాకేంటంటే నెలకి 7,000 ఇస్తాను రండి.
ఓ
మళ్ళీ ఈ పని చేస్తున్నాం కదా, ఏరుతున్నాం, దీన్ని కూలి కూలి లెక్క ఇస్తాను నాకు 300 అంతే.
ఆహా, 300 ఇస్తారు మీకు.
మరి ఇంకే వాళ్ళకి ఏరుతున్న వాళ్ళు ఏంటంటే 200.
2 అంటే నువ్వు సీనియర్ అంటే కాసేవాడు కాబట్టి.
ఒక పూటకి అంటే ఒక మధ్యాహ్నం వరకు 1 గంట వరకు చేస్తున్నాం.
అది ఇక్కడ విషయం. ఇతనికి ఒక్కరికంటే మీరు ఇక్కడ కాస్తారు, ఇది నీ అండర్లో ఉంటుంది తోట ఇప్పుడు నుండి.
ఎండలోనే
అది ఇప్పుడు వేరాక వాళ్ళే తీస్తారా, పిలుస్తారా?
మేమే తీస్తాం.
తీస్తారు, డివైడ్ చేస్తారు.
అన్నీ వచ్చి ఆ పళ్ళు వేరే పిక్కులు వేరు చేసి ఈ ఇంకా వేసి.
డివైడ్ చేసి అంకెలేసడం. మీది ఇదే ఊరే? ఇంతకుముందు ఎక్కడికంటే పూర్వం నుంచి
ఇక్కడేనండి, పూర్వం నుంచి తాతల నుంచి ఉంది.
ఇదే ఊరు.
అయితే
ఇక్కడే ఉన్నావు. మరి నువ్వు ఎంత వయసుగా నువ్వేం చదువుకోలేదేమి?
చదువుకున్నాను అప్పుడు, మా తల్లిదండ్రులు చదివించలేదు.
ఎంత చదివించలే?
నాకు 8th వరకే.
8th వరకేనా? ఆహా.
అది ఇక అంతే. అప్పుడు చదువుకున్నా అప్పుడు తెలుగు వేరే కదా.
అవును.
ఇప్పుడేటంటే చిన్న పిల్లలకి అన్నీ తెలిసిపోద్ది. మనకు అప్పుడు నా టైం ఏంటంటే 8th వరకు చదువుకున్నానే కానీ ఆ ఇంగ్లీష్ ఏంటో కొంచెం అంతా ఇదిలే కాదు, వీక్ అనమాట.
తెలియదు. హాస్టల్ చదివారా?
హాస్ట్
హాస్టల్ ఇక్కడ దగ్గర సీతంపేట
సీతంపేట కాదండి, ఇటు ఎస్ఎస్ మనుగని పర్లేకం దాటిన తర్వాత మనకు ఉంటుంది 8th వరకు.
ఎస్ఎస్ మనకు 8th వరకు చదివావు. ఇంట్రెస్ట్ లేక మానేసావు?
ఇంట్రెస్టే కాదు, నా తల్లిదండ్రులే చదివించలేదు.
ఓ
నాకు అప్పుడు చదువు అంటే ఉండేది కానీ మనం ఏంటంటే 8th వరకు చదివేసి నేను కొంచెము ఏదో ఒక కారణం బట్టి ఇంటికి రావడం, వాళ్ళు నాకు ఇంక పంపించలే.
అచ్చా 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 అచ్చా.
పంపించలేదు. ఇంకా పట్టుదలతో పంట మీద
తల్లిదండ్రులు కూడా పూరు, కొంచెం పేదరికం,
ఆ పేదరికం కూడా, ఇంకా తెలుగు వాళ్ళకి లేదు, చదువుని వేస్ట్ ఎందుకు మనకి.
తెలుగు రాదు.
ఏంటంటే అప్పుడు మా తల్లిదండ్రులు ఏంటంటే కట్టెలు అమ్ముకొని బ్రతికేవారండి, కట్టెలు.
అవును.
మరి అలాగనేసి ఆ చదువు అంటే ఏంటో వాళ్ళకి తెలియదు కదా, చదువుకున్న వేస్ట్ ఎందుకు అనేసి వాళ్ళ ఉద్దేశంతో పాటు నాకనమాట మరి ఇంకా దిగబెట్టడం లేదు.
అవును.
అంటే ఇంటికి ఉంచేసారు ఇంటి దగ్గర.
హాస్టల్కి మరి దిగబెట్టలే, ఉంచారు, మాన్పించారు అన్నట్టే.
మీరు ఒక్కలేనా ఇంకెవరు ఉన్నారా?
ఆ అన్నయ్య ఉన్నాడు కానీ అందరూ మాకు పర్లేదు.
అన్నయ్య ఉన్నాడు.
ఆ ఇద్దరు అక్కలు ఉండేవారు, ఉండరు. వాళ్ళ పిల్లలు అయిపోయారు. మేము అన్నయ్యతోనే, అన్నయ్య కూడా పిల్లలు అయిపోయి, నాకు పిల్లలు అయిపోయి, పిల్లలు కూడా పర్లేదు.
నీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు పాపలు అండి.
ముగ్గురు పాపలు. మరి ఇప్పుడు చదివేస్తాను వాళ్ళకి అంటే నువ్వు చదవలేక వాళ్ళకే చదివించారు.
ఇప్పుడు చదివిపిస్తున్నాను. వాళ్ళు చదివిపించాల కదా.
ఎక్కడ చదువుతున్నారు వాళ్ళు?
ఇక్కడే మనకి సున్నాపురం అని.
ఎన్నో తరగతి నాన్న ఒక్కొక్కరు?
చిన్న పాప అంటే 2, Next second year, తర్వాత థర్డ్ క్లాసు.
Second standard.
నడుపు పాప. పెద్ద పాప అంటే 6th class, అది హాస్టల్.
ఓ హాస్టల్.
అలాగనమాట.
హాస్టల్ ఎక్కడ?
ఇక్కడ రొంపు వలస.
అది మీకు తిండికి ఇవేనా ఇంకా వేరే ఆదాయం మీద ఏదో ఉంటుందా?
ఆదాయం అంటే కొండ జీడి తోటలు ఉంటాయి, సపరేట్గా ఉంది.
కొండ పనులు మీకు సపరేట్గా ఉందా? అదే
అలాగనేసి కూలికి వెళ్తాం, మేస్త్రి పనులు, కట్ పని అంతే.
అంతే. ఇలాగ ఆదాయం మీకు వస్తుంటుంది అన్నమాట. సొంత పని సొంత తోట ఏరేసారా?
ఏరేస్తాం.
ఏరేసారు. అవి డబ్బులు ఏమైనా కొంచెం వచ్చాయా?
అవుతాయి అవుతాయి పర్లేదు.
అవుతాయి.
లాస్ట్ వరకు చూడాలి.
అయితే మీకు వ్యవసాయం లేదు కదా?
వ్యవసాయం అంటే లేదు. వ్యవసాయం అంటే పొలం ఏంటి లేదు, ఉండడానికి చోటు ఉంది అంతే. ఆ కొండ జీడి తోటలు ఉంటాయి. నెక్స్ట్ అంతే. నెక్స్ట్ ఏంటంటే మేస్త్రి పనికి వెళ్ళిపోవడం, పర్లేకింది లేదా పాతపట్నం ఎక్కడ కొంచెం మనకి దొరికితే అక్కడ వెళ్ళిపోయి పని చేసుకుంటూ రావడం.
మేస్త్రి పనికి. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా పంట.
ఇది సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఉంటాం.
ఆ 3 నెలలు 4 నెలలు ఇక్కడ ఉంటావు. మరి మిగతా టైంలో ఇంక డబ్బులు పైసలు ఎలాగ వస్తాయి?
అవి వస్తాయంటే మరి అదే మేస్త్రి పనికి వెళ్ళిపోవడం.
మేస్త్రి పని ఎలకాలం ఉంటుందా?
అవి ఉంటుంది పర్లేదు, మాకు పర్లేకిండి పాతపట్నం మాకు హెడ్ మేస్త్రులు తెలుసు.
ఉంటుంది. అడ్మిషన్.
ఇప్పుడు కూడా రమ్మంటున్నారు కానీ మరి ఈ తోట ఇతనికి చూడాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం చూస్తున్నాను, నమ్మకస్తున్నాడు నాకు బతమాడడం ఒక చెప్పడం చేస్తున్నాడు. అలాగనేసి
ఈ తమ్ముడు చెప్పాడంటే ఏంటంటే ఇతను ఏంటంటే చదువుకోలేదట, అంటే 8th standard వరకు చదివాడు అంతే. నాన్నగారి ప్రాబ్లం వల్ల అమ్మ నాన్న పేదవాళ్ళు కాబట్టి నేను చదివించుకోలేకపోయినారు.
అంతే.
మేమేమిటంటే నాకు అన్నదమ్ములు ఇద్దరము ఒక అక్కచెల్లెలు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి పెళ్ళి అయిపోయింది. మేమిద్దరం ఉన్నామంటే అన్న కూడా అతను సపరేట్గా ఉన్నారు. ఇతనే నేనేం చేశాను, నాకు ముగ్గురు పిల్లలు కూడా 6th ఒకరు, థర్డ్ ఒకరు, ఫస్ట్ స్టాండర్డ్ ఒకరు చదువుతున్నారు. పాప హాస్టల్లో చదువుతుంది. నాకంటే జీడి తోట కూడా చిన్నది ఉంది. నేనేంటంటే ఈ 3 నెలలు మాత్రం ఈ తోట నాకు అప్ చెప్పారు. ఏంటంటే ఈ తోట చూడు, ఇక్కడ ఏరిపించి ఇక్కడ పనులను చూడని చెప్పారు. అతను కూడా నెలకి 7,000 ఇస్తారు. ఈ 3 నెలలు పోయాకటంటే నా మేస్త్రి పని అవన్నీ ఉంటాయండి. నేను నా పనులకు నేను వెళ్ళిపోతానండి, ఇలాగే నేను జీవిస్తున్నాను అని ఇతను తను చెప్తున్నాడు ఈ తమ్ముడు. ఓకేనా? అయితే రా ఏ రోజు చూడండి, ఈ పిక్కలు ఏరుతున్నారండి.
Biar karang dan kabe kanal kalbe kembara lengan ni baling itu dengan data ganda.
పిక్కలు ఏరుతున్నారు. అయ్యో
Tatilang ne kan adi ni
వీళ్ళు ఏరుతున్నారండి, వాళ్ళ భాషలో మాట్లాడుతున్నారండి. ఇదిగోండి, వీళ్ళు జీడి పిక్కలు ఏరుతున్నారండి చూడండి. tribals అండి. ఈ తోట అంతా 10 ఎకరాలండి. వీళ్ళు ఉదయం నుంచి ఇప్పుడు ఏరుతున్నారండి. అక్కడ ఇవి ఒక దగ్గర కలెక్ట్ చేసి ఆ పిక్కలకి సపరేట్గా, ఆ పళ్ళు సపరేట్గా డివైడ్ చేస్తారండి.
ఇవి ఏరుతున్నారండి. ఇవన్నీ తిరిగి ఇవన్నీ కలెక్షన్ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నారండి. అవన్నీ పంపుతున్నారు. అవన్నీ కలెక్షన్ చేస్తున్నారు. ఏరుతున్నారండి. కలెక్షన్ చేస్తారు. ఇవన్నీ కాదు, ఇవి ఒక దగ్గర మళ్ళీ పోగు పెట్టి ఇవన్నీ అంతా దేని దేని డివైడ్ చేస్తారండి. పిక్కలు ఒక సైడ్, పళ్ళు ఒక సైడ్. ఇవన్నీ జీడిపిక్కలు ఏరుతున్నారండి. చూడండి. అలాగే ఇదిగోండి, ఇదిగోండి చూడండి, పిక్కలు పడి ఉన్నాయండి. ఏరుతున్నారండి. చూడండి, ఇదిగోండి ఏరుతున్నారు. జీడి పిక్కలండి. అవన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసి దేని డివైడ్ చేస్తారండి. చూడండి, ఎంత శ్రమ పడుతుంది వీళ్ళకి. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు 200 రూపాయలు ఇస్తారటండి. అవన్నీ ఏరుతున్నారు. చూడండి, చెట్లు కూడా తీస్తున్నారు, పండిపోయినవి. ఇవన్నీ కలెక్ట్ చేస్తారు. చూడండి, కొడతారు. ఇవన్నీ చెట్లు.